ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కరెక్ట్గా టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన పనే లేదు. కరెక్ట్గా టైప్ చేయండి, కాకతీయ కాలనీ చెంగిచెర్ల అని డైరెక్ట్ వచ్చేస్తుంది. అందరికీ ఒక చిన్న విన్నపం, నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు పూర్తిగా విని కాల్ చేయండి. ఎందుకంటే అందులో చిన్న ప్లస్లు మైనస్లు ఎట్లా ఏ విధంగా ఉంటుందని నేను A to Z vehicle condition ఏంది, ఏ విధంగా ఉందని ఏ టు జెడ్ క్లియర్గా వివరిస్తాను. అట్లాగే మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే కూడా నాకు డైరెక్ట్ Jagan car Bazar అని కొట్టండి, తీసుకొచ్చేయండి, డైరెక్ట్ మీరు అమ్మేసుకోవచ్చు ఇక్కడ. ఇక ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్లు వీడియో పెట్టడం జరుగుతుంది. మొదటిగా ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి, ఓన్లీ ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ టైర్లో ఉన్నాయి, ఒరిజినల్ పెయింట్ ఒరిజినల్ ఉంది. ఈ వెహికల్ ఐదు వందలు కాదు వెయ్యి కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ వేరండి, hundred percent guarantee vehicle. Only thirty four thousand తిరిగింది, మూడు లక్షల ముప్పై ఐదు వేలు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే రావడం జరుగుతుంది, ఏబిఎస్ ఉంటుంది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ ఎల్డిఐ డీజిల్ వెహికల్, ఒక లక్ష ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, రెండు వేల పదహారు ఒరిజినల్ ఉంది వెహికల్. రెండు సీల్ టైర్లు ఉన్నాయి ముందర, వెనకాల వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల తొంభై ఐదు వేలు, రెండు వేల పదహారు Ritz L D I twenty plus mileage ఇస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి WagonR L P G sorry petrol plus C N G, కేవలం అరవై తొమ్మిది వేలు తిరిగింది. సింగిల్ ఓనర్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. సిల్ టైర్లు నాలుగిటికి నాలుగు టైర్లు తొంభై ఐదు శాతం ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం, ఒరిజినల్ సింగిల్ ఓనర్, రెండు లక్షల అరవై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి two thousand ten i twenty sports, single air bag అయితే రావడం జరుగుతుంది, రెండు లక్షల నలభై ఐదు వేలు, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. నాలుగిటికి నాలుగు టైర్లు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఎందుకంటే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది, నాలుగిటికి నాలుగు టైర్లు వేసి కండిషన్ నెంబర్ వన్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషన్ స్విఫ్ట్ విఎక్స్ఐ, రెండు లక్షల ముప్పై వేలు, రెండు వేల పది పదకొండు Swift V X I petrol vehicle, eighty five thousand తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి Alto K ten thousand C C engine. ఈ వెహికల్ వచ్చి ముందే టైర్లు వచ్చేసి సిల్ టైర్లు, వెనక టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ముందటి మాత్రం మొన్ననే రీసెంట్గా వేశారు. ఒక లక్ష డెబ్బై వేలు, రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషన్, డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు, ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి i ten Magna ఓన్లీ ఎనభై వేలే తిరిగింది. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. అన్ని టైర్లు కూడా ఒక నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఏ టు జెడ్ ఒరిజినల్లో ఉంది. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటే మైనస్. రెండు లక్షల పదిహేను వేలు ఫైనల్ ఇది. ఇందులో బార్గెనింగ్ అయితే లేదు. రెండు లక్షల పదిహేను వేలు ఫైనల్ ప్రైస్. అట్లా కండిషన్ అట్లా ఉంది వెహికల్. ఇంటీరియర్ కానీ లోపల కానీ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. నెంబర్ వన్ కన్ క్వాలిటీ ఇది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి WagonR L X I, WagonR L X I, full insurance ఉంది. నాలుగిటికి నాలుగు టైర్లు షోరూమ్స్ వచ్చినాయి ఉన్నాయి. కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్, ఒరిజినల్ రీడింగ్ ముప్పై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ టైర్లే ఉన్నాయి. స్టెప్నీ అసలు వాడలేదు. రెండు లక్షల ఇరవై ఐదు వేలు. రెండు వేల పదకొండు petrol vehicle WagonR, original reading ముప్పై ఏడు వేలు మాత్రమే. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు వ్యాగనర్ పెట్రోల్ వెహికల్ ఎల్ఎక్స్ఐ, యాభై ఒక్క వెయ్యి తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఆ, రెండు లక్షల అరవై వేలు ఫైనల్ అంటున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంది. రెండు లక్షల అరవై వేలు, రెండు వేల పదమూడు, యాభై ఒక్క వెయ్యి తిరిగింది WagonR, only petrol vehicle. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి నలభై మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై వ్యాగనర్ ఆల్టో ఎల్ఎక్స్ఐ. అన్ని షోరూమ్ టైర్లు, ఐదుటికి ఐదు షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి. మూడు లక్షలు ఫైనల్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొద్దిగా చేస్తా అన్నారు. మూడు లక్షలు చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Ciaz top end variant, Delta Ciaz, రెండు వేల పద్దెనిమిది, తొంభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఏ టు జెడ్ వర్జన్లో ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఐదు లక్షల తొంభై వేలు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది petrol vehicle Ciaz, all features, alloy wheels, A to Z అన్ని టాప్ ఎండ్ వేరియంట్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషన్ I twenty sports, రెండు లక్షల యాభై ఐదు వేలు. దీంట్లో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. డెబ్బై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Second owner vehicle, petrol vehicle. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ, అరవై తొమ్మిది వేలు తిరిగింది. రెండు వేల పదిహేడు మోడల్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి జెన్ ఎస్టీలో రెండు వేల పదకొండు V X I top end variant, A to Z original ఉన్నాయి. అన్ని టైర్లు కూడా తొంభై శాతం ఉన్నాయి. పెట్రోల్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. ఒక లక్ష అరవై ఐదు వేలు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి Ciaz two thousand nineteen Alpha top end, యాభై నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఏడు లక్షలు final price, two thousand nineteen top end variant petrol. వచ్చేసి Asta two thousand ten diesel vehicle i twenty Asta. Customer అయితే రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. టాప్ ఎండ్ వేరియంట్, డీజిల్, మంచి మైలేజ్ ఇస్తుంది.
రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ ఉంటుంది, A to Z original top end variant. రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Swift Z D I top end A to Z original ఉన్నది. ఓన్లీ ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఐదు లక్షల ముప్పై వేలు. రెండు వేల పదహారు Z D I top end, push button ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది. Swift Z D I. Next ఈ వెహికల్ వచ్చేసి టాటా నానో, అన్ని టైర్లు తొంభై శాతం ఉన్నాయి. ఓన్లీ నలభై ఏడు వేలు మాత్రమే తిరిగింది. తొంభై ఐదు వేలు చెప్తున్నారు కస్టమరు, ఫైనల్ అంటున్నారు. రండి, మీరు వస్తే కొంచెం మాట్లాడిస్తాను. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. Tata Nano two thousand thirteen, నలభై ఏడు వేలు మాత్రమే తిరిగింది, పెట్రోల్ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ప పన్నెండు స్విఫ్ట్ వీడిఐ, మూడు లక్షల ఇరవై ఐదు వేలు ఫైనల్ చెప్తున్నారు. రెండు వేల పన్నెండు స్విఫ్ట్ వీడిఐ, లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, డీజిల్ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఏ స్టార్, రెండు వేల పన్నెండు, డెబ్బై ఏడు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, ఏ స్టార్ విఎక్స్ఐ. నెక్స్ట్ రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషన్ స్విఫ్ట్ డిజైరు వీడిఐ, ఒక లక్ష పదిహేడు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు లక్షల ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి i ten Magna two thousand thirteen fourteen registration, lakh kilometre showroom track ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది, మొన్ననే కట్టారు. రెండు లక్షల ఎనభై ఐదు వేలు, i ten Magna petrol vehicle only. Next ఈ వెహికల్ వచ్చేసి WagonR V X I top end variant, రెండు వేల పది మోడల్, డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా తొంభై నుంచి ఎనభై ఐదు శాతం మధ్యలో, ఎయిటీ ఫైవ్ నుంచి తొంభై పర్సెంట్ ఉన్నాయి. రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి two thousand nine petrol i twenty Asta, two air bags వస్తాయి, టాప్ ఎండ్ వెహికల్ వేరియంట్ అండి. రెండు లక్షల పదిహేను వేలుగా చెప్తున్నారు. తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్ ఎర్టిగా వీడిఐ, ఒక లక్ష పంతొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి తొంభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. Ford Figo Z X I diesel vehicle ఇది. రెండు వేల పదమూడు పద్నాలుగుల రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంది. రెండు లక్షల పదివేలు, రెండు వేల పదమూడు పద్నాలుగు registration Ford Figo diesel vehicle. ఈ వెహికల్ వచ్చేసి Datsun Go two thousand nineteen, డెబ్బై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు లక్షల పదిహేను వేలు, petrol vehicle, two thousand nineteen, A to Z original ఉంది. నెక్స్ట్ వెహికల్ రెండు వేల పన్నెండు ఆల్టో ఎల్ఎక్స్ఐ, రెండు వేల పన్నెండు, ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఎల్పిజి ప్లస్ పెట్రోల్, ఒక లక్ష నలభై వేలు, రెండు వేల పన్నెండు, ఒక లక్ష నలభై వేలు.
ఈ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు Omni eight seater A to Z version ఉంది. రెండు సీల్ టైర్లు ఉన్నాయి ముందట, వెనక టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. రెండు లక్షల యాభై వేలు. రెండు వేల పదిహేడు Omni eight seater only petrol vehicle. Next ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది రిట్జ్ విడిఐ డీజిల్ వెహికల్, ఒక లక్ష ఎనభై ఐదు వేలు. రెండు వేల పది విడిఐ రిట్జ్ డీజిల్ వెహికల్, రెండు వేల పది, ఒక లక్ష ఎనభై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి two thousand thirteen Alto L X I, ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఫైనల్ ఇది. రెండు వేల పదమూడు, సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా రావడం జరుగుతుంది. ఒక చిన్నది ఏంటంటే కలర్ మైనస్ అంతే తప్పించి, బ్లూ పాలపిట్ట కలర్ కాబట్టి అంత తక్కువకు వస్తుంది అంతే. ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. నెక్స్ట్ వెహికల్ రెండు వేల పన్నెండు సిఎన్జి, తొంభై వేల కిలోమీటర్ తిరిగింది, ఒక లక్ష యాభై ఐదు వేలు. రెండు వేల పన్నెండు సిఎన్జి ఆల్టో, కంపెనీ ఫిట్టెడే, మారుతి సుజుకి కంపెనీ ఫిట్టెడే, సిఎన్జి, రెండు వేల పన్నెండు. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో రెండు వేల పదమూడు ఆల్టో కే టెన్, డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, రెండు లక్షలు ఫైనల్ చెప్తున్నారు కస్టమర్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి I twenty రెండు వేల పదమూడు, పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పదమూడు రిజిస్ట్రేషన్, మూడు లక్షల పదిహేను వేలు final price, i twenty diesel Magna. Next ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పన్నెండు, పదమూడు రిజిస్ట్రేషన్, ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫియస్టా రెండు వేల తొమ్మిది, ఇయర్ ఎండింగ్ వరకు వ్యాలిడిటీ ఉంది, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష అరవై వేలు. అన్న, వెహికల్స్ మొత్తం రివ్యూ చూసారుగా. మొత్తం నలభై కార్లలో ఏ కార్ నచ్చినా నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు ఎవరైనా కార్ అమ్మాలన్నా కూడా ఇదే నెంబర్కి మీ కార్ యొక్క ఫోటోలు పంపించండి, నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. ఒకవేళ డైరెక్ట్ రావాలనుకుంటే Jagan car bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏ టు జెడ్ ఒరిజినల్ బండ్లే మనం అమ్మడం జరుగుతుంది. మీకు కావాలంటే మీరు వచ్చి మెకానిక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా friends, thank you so much. Please subscribe.